తెలంగాణకు భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. 2 రోజుల పాటు తెలంగాణలో అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించింది. భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, సూర్యాపేట జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ వెల్లడించింది. నల్గొండ, నాగర్ కర్నూల్, వనపర్తి, గద్వాల, నారాయణపేట జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని కేంద్ర వాతావరణ శాఖ ప్రకటించింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లొద్దని సూచించింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నాగర్ కర్నూల్, వికారాబాద్, భూపాలపల్లిలో భారీ వర్షం పడుతోంది. కుండపోత వర్షానికి పరిగి వాగు పొంగి పొర్లుతోంది. పరిగి, వికారాబాద్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పలు జిల్లాల్లో వర్షం దంచికొడుతోంది. ఉమ్మడి మహబూబ్ నగర్, వరంగల్, నల్గొండ జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా వాన పడుతోంది. హైదరాబాద్తో పాటు జీహెచ్ఎంసీ పరిధిలో అర్ధరాత్రి నుంచి వాన కురుస్తోంది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రాత్రి నుంచి భారీ వర్షం కురుస్తోంది. నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట, నల్లమల్ల అటవీ ప్రాంతంలో జోరు వాన పడుతోంది. ఇక జడ్చర్లలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో పట్టణంలో ప్రభుత్వ దవాఖానాల్ని వరద నీరు చుట్టుముట్టింది. హాస్పిటల్ ప్రవేశ మార్గంలో మోకాలు లోతు నీరు ప్రవహిస్తోంది. దీంతో రోగులు, బంధువులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని నల్గొండ, సూర్యాపేటలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. పలు ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. హుజూర్నగర్లో రోడ్లపై నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షం పడుతోంది. వరంగల్, హనుమకొండ, కాజీపేట, స్టేషన్ ఘన్పూర్, పరకాల, మహబూబాబాద్, పాలకుర్తి, కడగండ్ల, దేవరుప్పల, తొర్రూరులో వాన కురుస్తోంది. గార్లలో పాకాల వాగులో వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గార్ల నుంచి రాంపురం, మద్దివంచ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.